తెలంగాణ రాష్ట్రంతో పాటు ఎగువ రాష్ట్రాల్లో కూడా ఇటీవల ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా వరద ముప్పు ప్రాంతాల్లో సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు ములుగు జిల్లా వ్యాప్తంగా గోదావరి లోతట్టు ప్రాంతాల్లో మంత్రి సీతక్క పర్యటించారు. ఇరు మండలాల కార్యకర్తలతో ముఖ్య సమావేశంలో ప్రసంగించి కార్యకర్తలు అంతా ఆపత్కాలంలో ప్రజలకు అండగా నిలవాలని కోరారు. కార్యక్రమంలో భాగంగా తెలంగాణ నయాగారాగా పేరుగాంచిన బొగత జలపాతాన్ని సందర్శించి దూర ప్రాంతాల నుంచి వస్తున్న పర్యాటకుల సౌకర్యం గురించి, ఎటువంటి ప్రాణనష్టం కలగకుండా మరింత అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులను ఆదేశించారు. అనంతరం వెంకటాపురం మండలంలోని జూనియర్ కళాశాలను ప్రారంభించి తన సోదరుడైన పీర్ల కృష్ణబాబు ఆహ్వానం మేరకు కృష్ణబాబు ప్రేమ విందును స్వీకరించి అనంతరం చుట్టుపక్కల గ్రామస్తుల సమస్యలను తన సోదరుడి ఇంటి వద్దనే చర్చించి మండల అధికారులకు పలు సమస్యల మేరకు ఆదేశాలు జారీ చేసి తిరుగు ప్రయాణం కొనసాగించారు. దీనిపై మరింత సమాచారం ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Thank you. ప్రధానంగా చూస్తున్నట్లయితే ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటీవల ఎడతెరపిగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకైతే పూర్తిగా మంత్రివర్యులు దనసరి అనసూయ అలియాస్ సీతక్క పూర్తిగా కూడా ములుగు జిల్లా మారుమూల ప్రాంతాలన్నీ కూడా పర్యటిస్తున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఇదే నేపథ్యంలో ఏదైతే ఇవాళ ఉదయం ఏటూరు నాగారంలో తన కార్యకర్త అయిన హోటల్ ప్రారంభోత్సవం చూసుకొని, అలాగే వారియర్ మీటింగ్ చూసుకొని పూర్తిగా ఏదైతే ఇటు మండపానికి సంబంధించి పూసూరు బ్రిడ్జి దగ్గర పూర్తిగా గోదారమ్మ తల్లి శాంతించమ్మ తల్లి అని చెప్పేసి తెలంగాణ ఆడబిడ్డగా కూడా గోదావరి తల్లికి వేడుకలు జరిపిన పరిస్థితి కనపడుతుంది. ఇదే నేపథ్యంలో పూర్తిగా ఎన్నో ఏళ్లుగా వెంకటాపురం జడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ గురించి అయితే సీతక్క మరోమారు జ్ఞాపకం చేసుకొని పూర్తిగా వెంకటాపురం రావడమే జడ్పీహెచ్ హై స్కూల్ కి పర్యటించిన పరిస్థితి కనపడుతుంది. మనం ప్రజెంట్ ck news visuals చూసుకున్నట్లయితే ఏదైతే పలు రకాల కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే పలు రకాల సమస్యల గురించి కూడా సీతక్క అభిమానులు, సీతక్క శ్రేణులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా కూడా హై స్కూల్ వాతావరణం అంతా కూడా జనంతో కిటకిటలాడుతున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా అనంతరం తన సోదరుడైన కృష్ణబాబు ఇంటికి మధ్యాహ్నం భోజనానికి కూడా సీతక్క వెళ్తారనేది సమాచారం. Cameraman Alex, video journalist Bhargav, Mulugu district, ck news. Thank you.
ఎప్పటికప్పుడు మన ములుగు జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, స్థానిక కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఇతర మరి రెవెన్యూ కానీ ఇతర అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా, మెడికల్ అండ్ హెల్త్ అందరం కోఆర్డినేషన్ తో పనిచేస్తున్నాం. దాదాపుగా 171 పునరావాస కేంద్రాలను గుర్తించి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, అశ్రద్ధగా ఉండొద్దు. మరి ఏం కాదులే, ఇక్కడే కదా, ఇప్పుడే వాగు దాటుతాను, వాగు దాటే ప్రయత్నం కానీ, అడవులలోకి వెళ్ళడం కానీ, చేపల వేటకు కానీ వెళ్ళకూడదని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మా మహిళా సోదరిమణులకు మన మండలంలో మొదటి కేంద్రం మహిళా శక్తి కేంద్రం మీ దగ్గర ఓపెన్ అయింది ఇప్పుడు. కాబట్టి మరి మీరు బాగా నడిపించుకొని లాభాల వేటలో నడిస్తే ఇంకా మహిళలకు 17 రకాల మరి కార్యక్రమాలు ఇస్తున్నాం.
మీ సేవ ఇస్తాం, కరెంటు సమస్య సోలార్ లైట్ల సోలార్ ప్యానెల్ పెట్టిస్తున్నాం, అదే విధంగా కుట్టు మిషన్ ఇస్తున్నాం, అమ్మ ఆదర్శ పాఠశాలలు ఇస్తున్నాం. భవిష్యత్తులో తొందరలో నిర్ణయం తీసుకుంటాం. అంగన్వాడీ కేంద్రాలకు కూడా మహిళా సంఘాలతోటే ఫుడ్ సప్లై చేసే విధంగా మరి చేస్తాం. ఎందుకంటే అవి ఎక్కడెక్కడో ప్రైవేట్ కంపెనీలకు ఇస్తే బాలామృతము అవి ఇవి రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. చిన్న పిల్లలకి ఇచ్చే ఫుడ్ చాలా జాగ్రత్తగా, తల్లి పాలు ఎంతైతే స్వచ్ఛంగా, ఇంత పెద్ద హాలు మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా మన డిఎఫ్ఓ గారు, వారి సిబ్బంది వారందరూ కూడా చొరవ తీసుకున్నందుకు ధన్యవాదాలు. డిఎఫ్ఓ గారు అక్కడక్కడ మరి కట్ట మన వుడ్ తోటి ఎక్కడ ముందుకు రండి. వుడ్ తోటి చైర్స్ ఎక్కువ అడవిలో కూడా వస్తుంటే చాలా మంది జనాలు నిలబడి ఫోటోలు దిగుతున్నారు. కానీ కాసేపు కూర్చోవడానికి కూడా
మన ప్రియతమ అక్క మంత్రివర్యులు సీతక్క గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, డిఎఫ్ఓ గారికి, డిఎస్పీ గారికి, ఈరోజు మహిళా శక్తి క్యాంటీన్ ఓపెన్ చేసిన అక్కలందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులకి, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు అక్క నిజంగా ఈ ఫ్లడ్ రిలీఫ్ క్యాంప్స్ తో పాటు రివ్యూ చేసి ఈరోజు మహిళా శక్తి క్యాంటీన్ ఇచ్చినందుకు మన నియోజకవర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ముఖ్యమంత్రి వర్యులకి రేవంత్ రెడ్డి గారికి ఇలాంటి ఒక ఆలోచన వచ్చినందుకు, మహిళల్ని కోటేశ్వరులు చేయాలని ఒక ఆలోచన వచ్చినందుకు ఆయనకి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపు. మీకు ఎందుకంటే మహిళ
అన్న రాలేదు అన్న, అన్న టైం లేదు,
పెట్టిస్తాం.
ప్రస్తుతం సీతక్క తన కృష్ణబాబు గారి ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించి ప్రస్తుతం తిరుపురంలో అయితే ఉన్నారు. ఇక్కడి నుంచి నేరుగా మనకున్న సమాచారం అయితే హైదరాబాద్ వెళ్తారని తెలిసింది. ప్రస్తుతం ఇక్కడ ఉన్న సమాచారం కోసం సీతక్క గారు ఎటు ప్రయాణించనున్నారు, వరదల విషయంలో ఎక్కడైతే ముప్పు ప్రాంతాలకు గురయ్యారో సమస్యల గురించి చర్చించనున్నారు అసెంబ్లీలో అనే విషయం అయితే సీతక్క తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సమస్య మండలాలు మొత్తం ఉన్నప్పుడు కేవలం వాయువులో మాత్రం మాట్లాడడమే కరెక్ట్ కాదు. ఇప్పటికి సీతారాంపురం వచ్చేసి తర్వాత ముత్తారంలో వచ్చేసి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు అక్క.
ఓకే, అవన్నీ తప్పకుండా చేస్తారు. కలెక్టర్ గారు అలర్ట్ ఉన్నారు.
తిప్పాపురంలో బండారి సిఐ కుమార్ సార్ ఎన్నో ప్రయత్నాలు చేసి తాత్కాలికంగా బ్రిడ్జి కట్టినప్పటికీ కూడా వాళ్ళకి ఎటువంటి సమస్య ఇంకా పరిష్కారం కాలేదక్క. ఖచ్చితంగా అది మీరు అసెంబ్లీలో దాని గురించి ప్రస్తావించి నిధులు తీసుకురావాలి.
కోరుచున్నాం.
తీసి 4 సంవత్సరాలు అవుతుంది. సర్టిఫికేట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు పింఛన్ లేదు. ఎక్కడ తిరిగినా పని అయితే లేదు. సీతక్క దగ్గరికి వచ్చినాం, వచ్చి సాయం చేస్తుందని అనుకున్నాం, వచ్చినాం.
వాళ్ళందరూ కూడా కొంచెం వెనక్కి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ ప్లీజ్. చాలా మంది అంగవికలాంగులు కూడా లోపలికి రావడానికి వీలు లేకుండా మీరందరూ అడ్డగిస్తున్నారు. దయచేసి మీరు
మరి ఒక ట్రైనింగ్ క్యాంపు పెట్టి వాళ్ళ అన్ని కూడా దరఖాస్తు తీసుకొని వాళ్ళకి ఏదో రకమైనటువంటి ఉపాధి అయితే మూడు రకాల గీతల సైకిల్ లేదా మరి స్కూటీలు, కాలు లేని కాలు పెట్టేయడము, మరి చెవులు వినపడినప్పుడు చెవులు సంబంధించి కూడా యంత్రాలు పెట్టడం ఇట్లా చేస్తా ఉన్నాము. మీరందరూ కూడా దరఖాస్తు ఇవ్వండి మండల కేంద్రాలలో. అక్కడ నుంచి మేము తెప్పించుకుంటా ఉన్నాము. ఆగస్టు 15 లోపు ఈ క్యాంపు జరుగుతుంది.
అందరికీ మీకు ఎవరికైనా పెన్షన్ రాకపోతే సర్టిఫికెట్ సదరం క్యాంప్కి వెళ్ళి సర్టిఫికెట్స్ తీసుకోవాలి. దయచేసి సదరం క్యాంప్ లో పెట్టండి. ఇది మీకు ఏమన్నా సహాయం కావాలంటే దానికి సపరేట్ గా కలెక్టర్ గారితో ఒక దరఖాస్తు అది పెట్టిస్తాము మండల ఎంఆర్ఓ ఆఫీస్ లో, ఎంపీ ఆఫీస్ లో. అక్కడ నుంచి మీరు తీసుకోవచ్చు.